హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు విమల అండి. మేడం గారికి 40 ఇయర్స్ ఉంటాయి. మేడం గారిది సొంత ఊరు వైజాగ్ అండి. విమల గారిది సొంత ఊరు వైజాగ్. ప్రజెంటు రెండో పెళ్లి కోసం చూస్తున్నారు. మీకు విమల గారి డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా చెప్తాను. మేడం గారి పేరు విమల, వయసు 40 ఇయర్స్, సొంత ఊరు వైజాగ్ అండి. నేను ఇటీవల కాలంలో కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి చాలా కాల్స్ నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. ఆల్రెడీ నేను చెప్పాను. హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నేను మోస్ట్లీ చాలా కాల్స్ నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. I'm sorry for everything. Okay, ఇంకా కూడా జస్ట్ ఒక ఇంకా 2-3 డేస్ కొంచెం రెస్ట్లో ఉంటామండి. కానీ మోస్ట్లీ మనకు అయినంత వరకు మనం చూస్తున్నాము. విమలా మేడం గారికి వస్తే మేడం గారిది సొంత ఊరు వైజాగ్. మేడం గారికి 40 ఇయర్స్ ఉంటాయి. అయితే మేడం గారికి వచ్చేసి వాళ్ళు కాపులండి. మేడం గారికి ప్రజెంటు రెండవ పెళ్ళి కావాలి. అయితే మేడం గారికి ఒక కూతురు ఉంది. కూతురికి ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్ళి చేస్తారు. సో ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు లేదా బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే రెండో పెళ్ళికి సంబంధించి అయితే మేడం గారిని బాగా చూసుకొని ఏదో మేడం గారికి సమ్ మనీ పరంగా హెల్ప్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మేడం గారు రెండో పెళ్ళికి పెళ్లి చేసుకొని రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఏంటంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లందరికీ నా వాట్సాప్ నెంబర్ తెలుసు. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఫర్దర్గా మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Okay, thank you, thank you so much అండి. Thank you for watching PRK entertainment YouTube channel. Please subscribe అండి.
మోస్ట్లీ మనకు వీలైనంత వరకు మనము రెండో పెళ్ళికి సంబంధించి అన్నీ చూస్తున్నామండి. ఈ చాలామంది ఏంటంటే ఈ లివింగ్ రిలేషన్ అనేవి తక్కువ అండి. బహుశా నేను చెప్తున్నాను, లివింగ్ రిలేషన్ అనేటివి చాలా తక్కువ మన దగ్గర, ఎక్కువ చూడడం లేదు. కాబట్టి మీరు తప్పుగా అనుకోవద్దు. ఈ లివింగ్ రిలేషన్లో ఏంటంటే చాలా మోస్ట్లీ మోసాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ లివింగ్ రిలేషన్ చూడడం లేదండి. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు విమల అండి. మేడం గారికి 40 ఇయర్స్. మేడం గారు ప్రజెంట్ వైజాగ్లో ఉంటున్నారు. వాళ్ళ సొంత ఊరు వైజాగే. మేడం గారి క్యాస్ట్ వచ్చేసి కాపులు. మేడం గారికి marriage అయింది, ఒక కూతురు కూడా ఉంది. కూతురికి కూడా పెళ్లి చేయాలి, త్వరలో పెళ్లి చేస్తారు. ఎందుకంటే మేడం గారు నిన్న ఈవినింగ్ మనకు ప్రొఫైల్ పంపించారు రెండో పెళ్ళికి సంబంధించి. సార్ మాకు రెండో పెళ్ళికి సంబంధించి ఏమైనా ప్రొఫైల్ ఉంటే చూడండి అని. అయితే మేడం గారి క్యాస్ట్ వచ్చేసి కాపులు. మేడం గారి హౌస్ వైఫ్. మేడం గారు రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అయితే క్యాస్ట్ నోబార్ అండి. ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, లేదా బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మేడం marriage చేసుకుంటానంటున్నారు. అది కూడా ఏజ్ 50 ఇయర్స్ లోపు ఉండాలండి. వయసు 50 ఇయర్స్ లోపు ఉండాలా. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి marriage మీద ఇంట్రెస్ట్ ఉంటే, పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబరు మన సబ్స్క్రైబర్లందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఫర్దర్గా మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి చాలామంది ఏంటంటే, సార్ నేను ఫొటోస్ పెట్టాను నాకు రిప్లై ఇవ్వడం లేదంటే, మీరు పెట్టిన ఫొటోస్ ప్రతి ఒక్కటి కూడా నేను వాళ్ళకి పంపించేసి వాళ్ళకి నచ్చితేనే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలనండి. వాళ్ళకి నచ్చనప్పుడు నేను ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. ఇంకొకటి సార్, చాలా మంది అడుగుతున్నారనమాట, ఎక్కువ మీరు కాల్స్ రిసీవ్ చేసుకోవడం లేదు సార్, దయచేసి రిసీవ్ చేసుకోండి అంటే, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను కాల్స్ రిసీవ్ చేసుకోలేదండి, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. నెక్స్ట్ మనకు అదే కొంతమంది ఫీజు కట్టింటారు కదా, వాళ్ళకు marriage కి సంబంధించి సెట్ కాని వాళ్ళకు నేను ఆల్రెడీ చెప్పాను, నెక్స్ట్ మంత్ 1వ తేదీ లేదా ఈ మంత్ 26 నుంచి వాళ్ళ పేమెంట్, వాళ్ళ ఫీజు రిటర్న్ ఇవ్వడం జరుగుతుందండి.
ఫీజు అనేది రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, thank you అండి. Thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe. చాలామంది సపోర్ట్ చేశారండి, thank you. Fee కట్టిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా నెక్స్ట్ మంత్ 1వ తేదీ కానీ ఈ మంత్ 26 కానీ పేమెంట్ రిటర్న్ కంపల్సరీ పడతాయి. ఒకవేళ ఎవరైనా ఉంటే మిస్ అయితే మాత్రము మీరు అంటే ఫీజు పంపించినటివి డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. నేను మోస్ట్లీ చాలామందికి చూసుకొని పంపించడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, అంటే marriage proposal సెట్ కాని వాళ్ళండి. సెట్ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Okay, thank you, thank you for watching PRK Entertainment YouTube channel. ఇది విమల గారి ప్రొఫైల్ అండి. Please subscribe this video, like. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.